కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలోని తిప్పగిరిజన కాలనీలో బుధవారం రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు దగ్ధమైంది. ఆ సమయంలో భార్యాభర్తలిద్దరూ గ్రామంలో దినసరి కూలీలు కూలీ డబ్బులు కోసం వెళ్లారు. ఆ సమయంలో ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఇంట్లోని వస్తువులు అన్ని పూర్తిగా దగ్ధమయ్యాయి. పనులకు వెళ్లి సంపాదించుకున్న నగదును కూడబెట్టుకుని బీరువాలో దాచుకోగా అవి కూడా ఈ ప్రమాదంలో బుగ్గయ్యాయి. దీంతో బాధితులు భోరుమని విలపిస్తున్నారు. రోడ్డును పడ్డ తమని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
వనమ్మా, ఈ రమేష్ కూడా చెప్పరా, మాట్లాడడంతో.
అన్నం కూడా చూడట్టుంది, అన్నం కూడా.
కాగితాలు అదిగో టీవీ కాడ ఇంకా పొగొస్తుందా ఆడ కూడా.
ఇంట్లో డబ్బులు కూడా పెట్టుకున్నాం. 80,000 తెచ్చి బాకీ కట్టాలని చెప్పి 80,000 పెట్టుకున్నారు. అమ్మ జీతం కూడా మొన్న మంగళవారం రోజు అమ్మ జీతం తెచ్చి కూడా నా చేతికే ఇచ్చారు. బీరువాలో పెట్టిన నేను. అమ్మ పొదుపు కాగితాలు, మా అన్న డబ్బులు, మా అన్న 10,000 తెచ్చి ఇచ్చాడు, అవి కూడా ఇంట్లోనే పెట్టి పెట్టినా. రాత్రి అదే అనుకోకుండా అసలు భలే తమాషాగా జరిగిపోయింది. పిల్లకాయలు నేను ఇంట్లోనే పడుకున్నాం అయ్యా. మేము ఎట్ట జరిగిందో ఏందో అసలు ఏం అర్థం కాలేదు. అందరిని పిలుచుకునే లోపల అంతా మొత్తం కాలిపోయింది. ఏం చేయాలి, ఇన్ని సంపాదించుకుంటే మళ్ళీ ఇదంతా ఎట్ట సంపాదించుకోగలం మేము అసలు? టీవీయే 70,000 80,000 2 నెలలే అయింది దాన్ని టీవీలో తెచ్చుకున్నాం మళ్ళీ దాన్ని.